తడా! ఇవి చూడ్డానికి రోజ్ ఫ్లవర్స్ లాగా ఉన్నాయి కదా, అస్సలు కాదు, ఇవి గోంగూర ఫ్లవర్స్. తో మనము రోటి పచ్చడి చేసేద్దాం. యాభై రూపాయలకి కట్ట అంట, చూస్తే కొన్ని వచ్చాయి. ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్ మీరు కరెక్ట్ గా చేయాలి. అవెందుకు వేసిరు ఇవెందుకు వేసిరు అని అనకండి. ధనియాలు, మినపప్పు, పల్లీలు, నువ్వులు అన్ని దొర దొరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి.
నువ్వు చేసినప్పుడు
చేసినప్పుడు ఇట్లాంటి డాన్స్ స్టెప్స్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నవన్నీ నూనె లేకుండా వేయించుకోవాలి.
టమాటాలు,
టమాటాలు, ఎల్లిపాయలు, గోంగూర ఫ్లవర్స్ ఇవన్నీ మనం ఆయిల్లో వేయించుకోవాలి.
ఇవన్నీ
అట్లే పచ్చిమిర్చి, దీంట్లో కొద్దిగా జీలకర్ర, పసుపు కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా వేగిన తర్వాత పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత
రోలు రోకలి బాగా కడుక్కోవాలండోయ్.
తర్వాతనే మనం ఒక్కొక్కటిగా దంచుకోవాలి.
ఫస్ట్ తర్వాత
ధనియాలు బాగా దంచిన పల్లీలు, మినపప్పు, నువ్వులు ఒకేసారి దంచుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి మెల్లగా దంచుకోండి. కారం కంట్లో పడితే తినడానికి చట్నీ కూడా ఉంటుంది.
ఉండదు.
పచ్చిమిర్చి బాగా దంచిన తర్వాత కొద్దిగా టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకొని టమాటో ముక్కలు, ఎల్లిపాయ ముక్కలు బాగా దంచుకోవాలి.
కొని బాగా దంచుకోవాలి.
ఇక్కడి వరకు మా ఆయనకు బాగా నచ్చిందంట. గోంగూర పువ్వు వేయకుండా నాకు చట్నీ ఇచ్చేసే అన్నాడు.
నిజానికి
నిజానికి అది కూడా బాగుంది. తర్వాత గోంగూర ఫ్లవర్స్, కొత్తిమీర, ఉల్లిపాయలు వేసి బాగా దంచుకొని పక్కన తీసేసి అదే రోల్లో అన్నం కొంచెం నెయ్యి వేసుకొని తింటే అబ్బా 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 వేరే లెవెల్ అంతే.
చట్నీ వేడి
ఆయనకు మాత్రం టమాటా తొక్కు బాగా నచ్చిందంట.